ఓకేనా? ఈరోజు కమిటీ ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోయిన వారం మనము ఏం ఏం చేసినారు మనకు పెద్దలు, పాత కమిటీ మెంబర్స్ వాళ్ళు కొంతమంది మన కార్తీక మాసం వనభోజనాల గురించి లెక్కచారం చెప్తాం రండి అని చెప్పినారు. సరే, మేము రాలేదు, కొంతమంది వచ్చినారు. సరే, దాన్ని అడ్డం పెట్టుకొని మేము కొత్త కమిటీని ఎన్నుకున్నాము, పూజారి తీస్తున్నాము అని ఈ విషయాలు చెప్పినారు. అది కాదు, ఇప్పుడు మీరు కొత్త కమిటీ ఎన్నుకోవాలంటే అందరు రావాలి కదా. మీరు చెప్పిన పర్పస్ ఏంది, మీరు చేసిన పని ఏంది? మీరు ఏం చెప్పినారు? కార్తీక వనభోజనాలు లెక్కచారం చేసుకున్నాం రండి అని చెప్పినారు. అది అంతవరకే. మీరు ఓకే, మీరు పది మంది సంతకాలు పెట్టుకోలేదు, కొత్త కమిటీ అనుకున్నాం ఆయన ఇది ఈయన ఇది అంటే కాదు కదా. మీరు పాతలో చేసినారు సంతోషం, అది కాదు. మీరు కొత్త వాళ్ళకి అప్పగించాలా, మాకు ఏదైనా నేర్పించాలా. మీరు మీరు ఎప్పుడు మీరే ఉండడం కాదు, మాకు కూడా కొత్త వాళ్ళు మీరు కమిటీ కొత్త ఎన్నుకొని చెప్పి మీరే మాకు ముఖ్యంగా ఎన్నుకోండి, మేము ఎంకరేజ్ చేయాలి. మీరు పలానా పలానా ఉండరు మరి చేసుకోండి బాగానే. అంతేగాని ఇంకా వయసు ఉంది కదా అని చెప్పేసి ఫోన్లు చేసి బెదిరేయడాలు అది పద్ధతి కాదు. అది అది ఆహా మంచి పద్ధతి కాదు అది. మీరు రావాలా, సర్లేమ్మా ఎన్నుకోండి అని మీరే
నంద్యాల పట్టణ రజకులకు అందరికీ, నా రజక సోదరులకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈరోజు జరిగిన గంగమ్మ గుడి సంబంధించి సమావేశం జరిగింది.
రికార్డ్ చేశాను.
అందులో నేను కూడా ఒక సభ్యునిగా కొనసాగలే నేను ఉన్నా కాబట్టి నేను కూడా ఈరోజు చూసినాను. ఇంతమంది మెంబర్స్ ఉన్నారు, దగ్గర దగ్గర మెంబర్స్ చాలా మంది ఉన్నారు. మెంబర్స్ ఒపీనియన్ లేకుండా లాస్ట్ ఒక మీటింగ్ జరిపినారంట. ఆ మీటింగ్ కూడా అది కూడా ఏది గంగమ్మ ఆ రోజు వనభోజనాల గురించి జరిగిన దాని విషయంలో ఆ మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పినారు. అందులో నేను కూడా ఉన్నాను. కానీ ఎవరికి తెలియకుండా కొంతమంది మాత్రమే, అది కూడా ఒక నలుగురు ఐదుగురు సభ్యులు కలిసి చేసుకునే తీర్మానము చెల్లదు. కాబట్టి ఇప్పుడు మెంబర్స్ దండిగా ఉన్నారు కాబట్టి ఇంతమంది మెంబర్స్ ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానం చేయడం జరిగినది. అది కూడా గంగమ్మ అమ్మవారికి పూజ కార్యక్రమాలకు సేవ చేయడానికి గతంలో ఉన్నటువంటి జమలయ్య గారు చేస్తున్నారు. ఆయన చేసే కార్యక్రమాలు విధానాలు సభ్యులకు అందరికీ ప్లస్ టౌన్లో ఉన్న పట్టణంలో ఉన్న భక్తులందరికీ కూడా మంచిగానే ఆమోదంగా ఉంది, బాగా చేస్తున్నారు. కాబట్టి గతంలో ఏదో ఒక సంవత్సరానికి పూజారి మారాలా అది ఇదని ఏదో చెప్పినారు, అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. కాకుంటే ఇప్పుడు కమిటీలో ఉన్నటువంటి సభ్యులు అందరూ మెజార్టీగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పూజారే కంటిన్యూ కావాలి మాకు అని అందరూ అందరూ ఏకగ్రీవంగా ఇక్కడ పూజారిని ఎన్నుకోవడం జరిగింది. గతంలో కొంతమంది చేసినారు, గుడి పుట్టినప్పటి నుంచి కూడా వాళ్లకు గతంలో జరిగినది ఇంకా పాత సభ్యులకు పూజారి పురస్కృతం అవకాశం లేక ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా మేము కల్పించడం జరుగుతున్నది. కొత్త వాళ్ళు ఇంకా ముందుకు ఎవరు రావడం లేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పూజారే కార్యక్రమాలు అమ్మవారికి చేస్తున్నారు. కాబట్టి కంటిన్యూగా తనే జరపాలని చెప్పి అందరి సభ్యులందరి ఆమోద ముద్రంతోనే నేను కూడా ఏకీభవిస్తున్నాను. నేను కూడా అదే కమిటీ గుడికి ఒక లే గుడి పునర్నిర్మాణానికి నేను కూడా ఒక సభ్యుని కాబట్టి నాకంటూ ఒక హక్కు ఉంది కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఈ గుడి విషయంలో రాజకీయ నాయకులు ఎవరన్నా ఏదన్నా మేము అది ఇది అంటే మాత్రం మాకు మా కులం తరపున మాకు ఇటువంటి సంబంధం లేదు, అటువంటి పెత్తనాలు మాకు సరిపోవు. కాబట్టి మా గుడిని మేము ఎంతో డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము కృషి చేస్తాము అని నేను జిల్లెల్ల భీష్మన్న అని నేను అదే చెబుతున్నాను. అంతేమ్మా.
నంద్యాల పట్టణ రజక సంఘం నాయకులకు, అదేవిధంగా శ్రీ శ్రీ గంగా భవాని దేవాలయం కమిటీ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నువ్వు మాట్లాడు. మీ రామకృష్ణ రామకృష్ణ ఏమైనా చేసినాడా? హిందుత్వం రేపు హైందవ రెండోది
ఈరోజు ఈ చిన్మయ స్కూల్ ఆవరణంలో శ్రీ శ్రీ గంగా భవాని ఆలయ పూజారి నియామకానికి ఈరోజు సమావేశం నిర్వహించడం చాలా శుభసూచకం. ఈ ఇందరు యువకులు, ఇంతమంది యువకులు ఏక ముక్తకంఠంతో, ఏకాభిప్రాయంతో ఆలయ అభివృద్ధికి ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తూ వాళ్ళు ఏకాభిప్రాయాన్ని తెలియజేయడం చాలా మంచి ఆనందకరమైన విషయం.
గోవిందా చేసినా
ఇంతమంది యువకులు ఎంతో సంతోషంగా ఐకమత్యంతో మరి వారి ముందుకు వచ్చి ఆలయ నిర్మాణానికి, సంక్షేమానికి కృషి చేశారంటే మనం ఎంతో సంతోషించాలా. అటువంటిది విడిచిపెట్టి కొందరు
ఇట్లా ఐలమ్మ గుడికి రాది రాది
వ్యక్తులు మేము పాత కమిటీ, వాళ్ళు కొత్త కమిటీ, ఇది ఎప్పుడో తీర్మానం అయిపోయింది అనేటువంటిది సమంజసం కాదు. ఒక పెద్ద మంది తరహాలో ఉన్నటువంటి నాయకు నాయకు నాయకులు రాజకీయాన్ని చేయకుండా, ఇది కులం విషయం, ఒక సామాజిక వర్గానికి చెందిన విషయం కాబట్టి దీన్ని సమీక్షించుకోవాలా, వాళ్ళని చేయూతనిచ్చి ముందుకు నడిపించాలి తప్ప పిల్లలకు పిల్లలకు మధ్యన, యువకులకు మధ్యన కొన్ని ఘర్షణలు రగిలించే విధంగా చేయకూడదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
సంజీవ సంతకం పెట్టా.
ఎవరైనా పెద్దవాళ్ళు కనుక మనం వాళ్ళకి సహకరించి వెనుక ఉండి మనం నడిపించాలి తప్ప వాళ్ళకు వాళ్ళకి మధ్యన చిచ్చులు పెట్టి మంటలు లేపే గొడవలు చేసేటువంటి అభిప్రాయం మంచిది కాదని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఫోన్లు చేసి బెదిరించడం అది ఇంకా చాలా దురదృష్టకరం.
పెత్తనాలు చేయడం తప్పని చెప్పు.
ఇంకా మనం ఎదురు వాళ్ళకి చెప్పుకోవాలంటే సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అయితే ఈరోజు జమ్ములైనటువంటి జమ్ములైనటువంటి వ్యక్తి, గతంలో ఉన్నటువంటి పూజారి, మళ్ళీ ఈ రోజు ఆయననే కావాలని చెప్పి ఇంతమంది ఏకాభిప్రాయంగా ఎన్నుకున్నప్పుడు వాళ్ళు ఎవరిని ఈ కించపరిచే విధంగా కాదు ఇది. వాళ్ళు ఏ ఏకాభిప్రాయాన్ని మనం కూడా అందరం స్వీకరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ రోజు నుంచి, ఈ రోజు తీర్మానం చేసినటువంటి విషయం ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఆయన కొనసాగుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.